Welcome back to our channel. ముందుగా ఈవిపిటిసి ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ విషయంలోకి వెళ్దాం. మనం ఎక్కడా స్కిప్ చేయకుండా చే ఇది చూడవలసినటువంటి విషయం ఏమిటంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయం. సహజంగా పక్కవారి ఇళ్లలో చెట్లు ఉంటాయి, పూల చెట్లు. ఆ చెట్లలో నుంచి కొన్ని పూలను కొంతమంది ఎవరికీ తెలియకుండా దొంగతనంగా చిన్నదొక సంచనో కవరనో తీసుకొని వచ్చి వాటి నుంచి ఆ పూలను తీసుకుంటూ వెళ్ళి దేవునికి వాళ్ళు సమర్పిస్తూ ఉంటారు. ఇది సరైనదేనా కాదా అన్నటువంటిది మనకు ఒక అనుమానం. పక్కింటి వారి చెట్ల పూలతో పూజ చేయవచ్చా కాదా, ఇది కొంతమంది కొంతమంది చాలామందిలో కూడా అదొక సందేహం ఉంది. ఇది నేను విన్నాను కూడా ఈ విషయాన్ని. అందుకని ఈ విషయంపై నేను ఇది ఈ మాధ్యమం ద్వారా నేను మీ అందరికీ నేను షేర్ చేస్తున్నాను. ఇది మనకు ఉపయోగం ఉపయోగం కాదా అన్నటువంటి విషయం పైన. అయితే మనం ఆ విషయంలోకి వెళదాం. ఇప్పుడు రోజు ఉదయమే చాలామంది పూజ చేసుకోమని పక్క వాళ్ళ దొడ్లో పూలు కోసేస్తూ కనబడుతూ ఉంటారు. కొంతమంది అవి ఏం చేస్తారంటే వాకింగ్కి అని వెళ్తూ ఏదో ఒక కవర్ పట్టుకొని దారిలో కనపడ్డ మొక్కలు పువ్వులన్నీ కోసేస్తూ ఉంటారు. మరి నిజంగా పక్క వాళ్ళు పూలు కోసేసి పూజకి ఏం ఫలితం వస్తుంది, దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి అనేది మనం ఇప్పుడు చూడవలసినటువంటి విషయం. నిజానికి ఆ మొక్కలు యజమాని కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తం చెట్టు నిండా ఉన్నటువంటివన్నీ కోయడం కాదు. అది ఆ అధికారం చెట్టు పెంచినటువంటి పూల చెట్టు పెంచినటువంటి వారికి కూడా లేదు అధికారం. మొత్తానికి అన్నీ కోసేసి ఏమీ లేకుండా మొక్కల్లో ఉంచడం, మొక్క అలా ఉంచడం అది చాలా పాపం. ప్రక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయడం దొంగతనం క్రిందకి వస్తుంది. అందుకు శిక్షగా మళ్ళీ జన్మలో వారు భయంకరమైనటువంటి అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తుండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే పర్వాలేదు.
అప్పుడు మనం ఆ మొక్కల యజమానికి మనం అడిగి కోసుకుంటే తప్పలేదు. కానీ అప్పుడు కూడా మొక్కల యజమానికి పూజలో సగం పుణ్యం మీరు అడిగి తీసుకున్నా కూడా ఆ పూల వలన ఆ చెట్టు పెంచినటువంటి ఆ యజమానికి పుణ్యం దక్కుతుంది. ఈ విషయాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా గరుడ పురాణంలో గరుడునికి చెప్పాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే గరుడ పురాణం పంచమాధ్యాయంలో పద్నాలుగవ శ్లోకంలో శ్లోకంలో దాని తాత్పర్యాన్ని ఇప్పుడు నేను చెప్తున్నాను. ఆ శ్లోకాన్ని చెప్పడం లేదు, తాత్పర్యాన్ని. అదేమిటంటే, తాంబూలము, ఫలములు, పుష్పములు మొదలగు వానిని అపహరించేవాడు అడవిలో కోతిగాను, లేకపోతే ఏదో కాళ్ళకి చెప్పులుగాను అంటే పాదుకలుగాను, గడ్డిగాను, లేదా ప్రత్తి మొదలైనటువంటి వానిని అపహరించినటువంటి వాడు మేక జన్మగాను పుట్టుదురు. ఇది మాత్రం మనకి గరుడ పురాణంలో రాసి ఉంది, పంచమ అధ్యాయంలో ఉంది, పద్నాలుగో శ్లోకం అది. అయితే అందుకని మనం ఏదైనా పత్తి కానీ, గడ్డి కానీ, లేదా పాదుకలు కానీ అంటే చెప్పులు కానీ ఇవేవి దొంగతనం చేసినా తప్పకుండా మేక జన్మ ఎత్తవలసి ఉంటుంది. మరి ఇంకొక విషయం, పూజ చేస్తే పుణ్యం రావాలి, దానివల్ల మోక్షం ముక్తి కలగాలి, లేదా కనీసం వచ్చే జన్మలో ఇంకా మంచి పుణ్యవంతమైనటువంటి జీవితం మనకి కలగాలి. నిజానికి మానవ జన్మ ఏకైక లక్ష్యం ముక్తిని పొందడమే. ఇక జన్మలనేవే లేని విధంగా ఆ భగవంతునిలోని ఐక్యం అయిపోవడమే. అది కేవలం మనిషి జన్మలో మాత్రమే సాధ్యం. ఇక ఏ ఇతర జన్మలలోనూ సాధ్యము కానే కాదు. మరి పక్కవాళ్ల పూలు కోసేసి పూజల వల్ల పుణ్యం సంగతి అటు ఉంచి వచ్చే జన్మలో జంతువుగానే పుట్టవలసి వస్తుంది. ఒక్కసారి మానవ జన్మ తప్పి తప్పిపోతే మళ్ళీ ఎన్నో వేల జన్మల తర్వాత కానీ మనిషిగా పుట్టే అవకాశమే రాదు. మరి ఇలాంటి పూజలు మనకి అవసరమా? ఇది దీని తాలూకా భావం. అందుకే.